నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. SAHITHA STUDIO. నేను SAHITHA STUDIO నుంచి లాస్ట్ వీడియోలో సమ్మర్ స్పెషల్గా జైపూర్ కాటన్ డ్రెస్సెస్ని అందించడం జరిగిందండి. చాలా మంచి రెస్పాన్స్. మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా స్టోర్ని విజిట్ చేస్తున్నారని నాకు స్టోర్ వారు చెప్పడం కూడా జరిగింది. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఒకరు నన్ను కమెంట్ రూపంలో కూడా అడిగారు, మీరు చూడలేదు కదా ఎలా చెప్తున్నారని. ఎందుకంటే ఆ సేల్ అంటే ఆ షాపు సంబంధించిన వాళ్ళు నాకు బాగా తెలుసు. వాళ్ళకి పెద్ద బోటిక్ ఉంది. సో తన ఫ్యాబ్రిక్లో ఇవాళ నిన్న కాదు, మంచి ఎక్స్పీరియన్స్, ఒక 10 years నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇన్ని కలగలిపి వాళ్ళు స్టోర్ని లాంచ్ చేశారని అనగానే ఖచ్చితంగా మంచి క్వాలిటీ ఇస్తారని నాకు తెలుసు. అండ్ రెండోది ఏంటంటే హోల్సేల్లో కూడా వాళ్ళు ఇస్తున్నారు. అటువంటప్పుడు క్వాలిటీ ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు. ఇక తర్వాత వీడియో నేను డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీకు అందిస్తానండి. ఫ్యాబ్రిక్ కూడా చూసి మీ డౌట్ క్లారిఫై చేస్తాను. మరి ఈరోజు ఏదైనా నచ్చితే అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కాబట్టి రమ్య చూసుకుని మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
హలో అండి, welcome to Sahitha, welcome to Nagasree Diaries channel. ఈరోజు నాగశ్రీ గారి త్రూ మేము మీకు చూపించబోయే కలెక్షన్ సహిత నుంచి ఎక్స్క్లూజివ్గా ప్లస్ సైజ్ కలెక్షన్స్ అండి. That too 3XL, 4XL, 5XL అన్ని పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే అయితే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కొనుక్కోవడానికి ట్రై చేయండి, because high demand ఉంది 3, 4, 5XL సైజెస్కి. ఎందుకంటే మేము మంచి పీసెస్ చూపిస్తున్నాం, జస్ట్ లైక్ ర్యాండమ్గా 3, 4, 5 XLs పెట్టకుండా చాలా మంచి పీసెస్ చూపిస్తున్నాం కాబట్టి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయండి. నేను ఇప్పుడు ఎక్కువసేపు మాట్లాడకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోయి కలెక్షన్ చూసాను. నేను మీకు చూపించే అన్ని మోస్ట్లీ 3XLs అండి. ఇందులో 4, 5 XLs కూడా ఉంటాయి. ఇది వచ్చి 1895 దీని ప్రైస్. బేసిక్ వచ్చి మంచి ప్యూర్ సిల్క్ వస్తుందండి. దానిపై నెక్ అంతా కూడా మనకి నైస్ డిజైన్ వర్క్ వచ్చింది జరీతోటి. మంచి దుపట్టా. దీని దుపట్టా ఏంటంటే బనారస్ దుపట్టా అనమాట. దానిపైన కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది. పెద్ద సైజ్ దుపట్టాసే వచ్చాయండి. దుపట్టా ఇబ్బంది పడకుండా చక్క మంచి సైజ్ వచ్చింది. మొత్తం అంతా కూడా స్కాటర్డ్గా బుట్టి స్కాటర్ అయి ఉన్నాయి విత్ నైస్ 3/4 స్లీవ్స్. దీనికి వచ్చేసరికి ఇలాగా మంచి జరీ లేస్ ఇచ్చారు. స్లీవ్స్ కూడా ఫినిషింగ్ ఇచ్చారు. చాలా చక్కగా ఉందండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు ఒకసారి మీ సైజ్ కానీ ఒకవేళ దాంట్లో అటు ఇటు ఉన్న సైజెస్ కూడా మీకు చెప్పే ఇస్తారు. దాన్ని బట్టి చూసి తీసుకోండి. చాలా చాలా బాగుంది ఇదైతే. Colour combination classy colour combination, beautiful neon green అండి. మంచి ఫ్లవర్స్ అండ్ దానిపైన అంతా కూడా ఇదంతా కూడా జర్దోసి ఎంబ్రాయిడరీ అండి. నైస్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇదంతా కూడా. దీనిపైన థ్రెడ్ అండ్ జర్దోసి టిక్లీస్ వచ్చాయి, పర్ల్స్ కూడా ఉన్నాయి. స్లీవ్స్ ఇలా 3/4 స్లీవ్స్ అండి. మంచి బిగ్ సైజ్. దీనిపైన అంతా కూడా చిన్న చిన్న బూటీస్ అనమాట, ఫ్లో లీవ్స్ ఇచ్చారు. దుపట్టా వచ్చేసరికి cotton candy pink with the green colour కాంబినేషన్లో, అదే ఫ్లవర్స్ అండ్ కాంబినేషన్లో డిఫరెంట్ కలర్తో ఇచ్చారు. చాలా చక్కగా అనిపిస్తుంది. థీమ్ మంచి వైబ్రెంట్ థీమ్ అండి. మీకు ఎన్ని మెహందీ ఫంక్షన్స్ కానీ అలాంటి ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి. కమింగ్ అట్లా హోలీ అట్లా కూడా బాగుంటాయి అనమాట. 2895. చినాన్లో మనం ఆలియా కట్స్ చూస్తూ ఉంటాం కదా రెగ్యులర్గా. ఇది వచ్చేసరికి మీకు స్ట్రైట్ కట్ అనమాట. Beautiful chinon material with nice neck అంతా కూడా hand embroidery with long glass beads and mirrors తోటి హ్యాండ్ ఎంబ్రాయిడరీ. డ్రెస్ అంతా కూడా పోత్ బుట్టీస్ వచ్చినాయండి. మళ్ళీ మనకి కింద దామన్ ఇంత నీట్గా ఇచ్చారు, ప్రింటెడ్, కింద మళ్ళీ లేస్ వచ్చి. ఎస్పెషల్లీ దీని దుపట్టా చెప్పుకోవాలి. సెల్ఫ్ దుపట్టా ఎంత నైస్ అండ్ బిగ్ దుపట్టా వచ్చిందో చూసారా, చాలా బాగుంది. మంచి మిర్రర్ వర్క్ అంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. Monotone 2795 only. Plus size అండి, 3XL. We have 4 and 5XL also in this. ఎక్స్క్లూజివ్గా ఈ కలెక్షన్ అనేది నాగశ్రీ గారి ఛానల్ త్రూ ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పి, అంటే ఇంట్రడ్యూస్ చేద్దామంటే ఈ కొత్త కలెక్షన్ ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పి తెప్పించిన కలెక్షన్ ఇదంతా. Beautiful onion pink with the nice pearl work. అదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. ఫైన్ పర్ల్ వర్క్ ఇచ్చింది. యోక్ అంతా కూడా డీటెయిలింగ్ వచ్చింది with the nice pearl buttis. Dress అంతా కూడా స్కాటర్ అయ్యి ఉన్నాయి. సేమ్ మనకి ఆర్గన్జా దుపట్టా అనమాట. Floral organza, Banaras floral organza dupatta, 2095 only. We have 4 and 5 XLs also in this. One more V-neck అండి with the nice dark mehndi green. దానిపైన అంతా కూడా zari and thread embroidery dupatta, sorry dress అంతా కూడా చిన్న చిన్న ఫ్లోరల్ బుటీస్, నైస్ బనారస్ దుపట్టా, సెల్ఫ్లో మోనోటోన్లో 1895 దీని ప్రైస్.
దీనికి డ్రెస్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ ఇది వచ్చిందండి, స్పన్ వచ్చింది, చాలా చక్కగా ఉంది. సో మీకు చక్కగా వాషెస్ కూడా బాగుంటుంది, మెషిన్స్లో వేసుకోవడానికి బాగుంటుంది. దుపట్టా ఎక్కువ వాష్ చేసే పని ఉండదు కాబట్టి టాప్ చక్కగా నీట్గా మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. Because ఇదంతా కూడా మనకి ఆ జరీ అండ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ కదా, సో పాడవదు మిషన్లో వేసిన. నైస్ కాటన్ అండి, చాలా బాగుంది. విత్ నైస్ క్రోషియా హకోబా వచ్చింది ఇదంతా కూడా ఫ్రంట్, ఇదంతా కూడా యోక్ అంతా కూడా paisleys with nice zari and థ్రెడ్తో. స్లీవ్స్ కూడా చూసారా, ఫ్లోరల్ విత్ లాస్ట్లో మనకి ఇలా ఫినిషింగ్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్లో ఇట్లా గేరా వచ్చిందనమాట. ఏ లైన్ టైప్ ఇది, A line and Anarkali mix ఉండిందండి. ప్యానల్స్ అయితే వచ్చాయి. నైస్ దుపట్టా మల్ కాటన్లో with beautiful block print. 1495 price చూసారా, 1495 rupees only. Beautiful cotton material ఇది. మళ్ళీ మనకి మంచి జైపూర్ కాటన్లో స్ట్రైట్ కట్ అండి, చిన్ని బుటీల్లో వీనెక్ లైన్ వచ్చింది. చక్కదానంతా కూడా మనకి మిర్రర్ అండ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనమాట. నైస్ లేస్, బ్యూటిఫుల్ దుపట్టా, పెద్ద దుపట్టా, మీరు అది నోటీస్ చేయాలి. స్లీవ్స్ చిన్న చిన్న డీటెయిలింగ్లోనే మనకి ఆ ఫినిషింగ్ అనేది యాడ్ అవుతుందండి. 1195 దీని ప్రైస్, 1195. సూపర్ ఉందండి, సూపర్ అంటే సూపర్ ఉంది. మెటీరియల్ సూపర్ ఉంది, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది, దుపట్టా సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. Really so beautiful. మంచి bold florals with off white పైన, క్రీమ్ పైన నైస్ పింక్ పెద్ద పెద్ద ఫ్లోరల్స్, దానిపైన అంతా కూడా మనకి nice cotton crochet lace. Neck పైన ఒక లేస్ ఇచ్చారు, సైడ్స్లో ఒక లేస్ ఇచ్చారు, దామన్లో ఒక లేస్ ఇచ్చారు. దుపట్టా అంతా కూడా ప్యూర్ షిఫాన్కి మనకి ఇలాగా 4 సైడ్స్ సేమ్ మెటీరియల్ లేస్ ఇచ్చారు. నైస్ ప్యాంట్స్ వచ్చాయి, స్లీవ్స్ కూడా ఇలా ఫినిషింగ్ చేశారు. చూడండి ఎంత బాగున్నాయో దామన్ లాగా. 1595, 1595 ఓన్లీ దీని ప్రైస్. ఇప్పుడు నేను చూపించిన ప్యాటర్న్లోనే నైస్ బర్గండి కలర్ అండి. ఎంత హాయిగా ఉందంటే మెటీరియల్. ప్లీజ్ అసలు ఇవన్నీ వేసుకుంటే కంఫర్టబుల్గా ఉంటాయి అనమాట, హాయిగా వేసుకోవచ్చు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, ఫర్ ఎనీ క్లైమేట్, సమ్మర్కి వింటర్కి అన్ని సీజన్స్కి బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుందండి, పెద్ద పెద్ద బోల్డ్ ఫ్లవర్స్తో నైస్ నెక్ లైన్తో చాలా ఎలిగెంట్గా అనిపిస్తుంది. 1595. దుపట్టాలు చూసారా, అంటే ప్లస్ సైజెస్లో మంచి కలెక్షన్ ఇవ్వడం నిజంగా మా టార్గెట్ అండి. లైక్ ఎలా అంటే వచ్చిన కస్టమర్స్ నుంచి మాకు వస్తున్న రెస్పాన్స్ ఇక్కడ స్టోర్ లెవెల్లో చూస్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, బాగున్నాయి అని చెప్తున్నప్పుడు. మంచి beautiful yellow colour, decent yellow and elegant yellow, దానిపైన మళ్ళీ మనకి మస్టర్డ్ అండ్ మంచి గ్రే కలర్లో very nice and decent florals, nice Alia cut అండి. దానికి వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ గేరా వచ్చింది కింద కూడా. స్లీవ్స్, దుపట్టా కూడా డీసెంట్ దుపట్టా ప్రింట్ ఇది, beautiful mustard colour. 1195, 1195 only. Don't miss this dress అండి, ఎంత బాగుందో, సో ఎలిగెంట్ అసలు, లైక్ సో సోబర్ అని చెప్పాలి. క్రీమ్ దానిపైన yellow and lime yellow and baby pink colour florals ఎంత నీట్గా కాంప్లిమెంట్ చేస్తున్నాయి. ఈచ్ స్లీవ్స్ ఇలా వచ్చినాయి. ఇందులో నేను మీకు 3 కలర్స్ చూపించాను, 3 చాలా బాగున్నాయండి. దుపట్టా ఆల్సో ఈ సెట్లో ఎస్పెషల్గా చెప్పాల్సింది ఫ్యాబ్రిక్. 1495 ప్రైస్లో nice fabric with nice dupatta, చాలా చాలా బాగుందండి. 1495 దీని price. Beautiful peacock blue with the maroon shade అండి. నెక్ లైన్ అంతా కూడా జరీ వర్క్ వచ్చి బ్యూటిఫుల్ మరూన్ కలర్ వచ్చి చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే 1895 దీని ప్రైస్. సూపర్గా అనిపిస్తుంది. Don't miss this dress అండి. నైస్ పార్టీ వేర్, చక్క మీకు మెహందీ చిన్న చిన్న ఈవెంట్కి చాలా చాలా బాగుంటుంది. చాలా చక్క బర్త్డేస్కి, చక్క చిన్న ఎవరిదైనా హౌస్ వార్మింగ్ అట్లా అటెండ్ అవటానికి కూడా బాగుంటుంది. పింక్ అండి, నైస్ రాణి పింక్. ఇందులో మనం ఒక కలర్ చూసాం కదా, one more colour, nice pearl work వచ్చి నెక్ పైన ఇదంతా కూడా చిన్న చిన్న మోతీ వర్క్ అండి. స్లీవ్స్ ప్లెయిన్ వచ్చాయి, బట్ డ్రెస్ అంతా కూడా చక్క మనకి పర్ల్స్ వచ్చాయి. కోరా ఆర్గన్జా దుపట్టా అనమాట. చాలా నీట్గా అనిపిస్తుంది. 2095 మంచి పార్టీ వేర్ అండి. 2095. నైస్ కాటన్ అండి, డీసెంట్ కాటన్. అండ్ కలర్ వచ్చేసరికి మనకి off white with navy blue colour combination చాలా చక్కగా అనిపిస్తుంది. నైస్ ఇదంతా కూడా చిన్న చిన్న, ఇదంతా కూడా not work అండి. మంచి నైస్ డీటెయిలింగ్ ఇచ్చారు. యోక్ పైన ఇట్లాగా మనకి బ్యూటిఫుల్ ఇండిగో ప్రింట్తో ఇట్లా ఇచ్చి దానికి పక్కన మళ్ళీ గోటా లేస్, నెక్ లైన్ అంతా కూడా జర్దోసి, ఫ్లవర్ అంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. దుపట్టా చూసారా, చాలా మంచి దుపట్టా, పెద్దది. ప్లస్ సైజెస్కి కొంచెం పెద్ద దుపట్టాస్ ఇస్తే కంఫర్ట్గా ఉంటాయండి. 1595 దీని ప్రైస్. స్లీవ్స్ కూడా ఇలా ఇచ్చారు. ఇందులో we have 3, 4, 5 XL అనమాట. Again one more Naira cut అండి, ఇది కూడా బాగుంది. యోక్ అంతా కూడా వర్క్ అనమాట. Shades of apple and greens వచ్చి ఇట్లా మనకి ఇట్లా సైడ్ స్లిట్ కూడా వర్క్ ఇచ్చారు. Dupatta same printed dupatta with the same shade, అంటే లైక్ కొంచెం మధ్యలో మిడిల్ పార్ట్ వచ్చేసరికి మళ్ళీ డిఫరెంట్ వచ్చింది. 1695, 1695. పింక్, మంచి బ్యూటిఫుల్ బబుల్ గమ్ పింక్ అండి. దానికి వచ్చేసరికి యోక్ వర్క్ వచ్చింది, అంతా కూడా hand work. Nice modest neck line అండి with the nice 3/4 sleeves. ఇవి వచ్చేసరికి లూజ్ స్లీవ్స్ అనమాట, లైక్ పలాజో స్లీవ్స్ ఉంటాయి కదా ఆ టైప్. షేడెడ్ దుపట్టా. దీని ప్రైస్ వచ్చి 1295. స్లీవ్స్ లూజ్ స్లీవ్స్ ఏనండి, బేసికలీ లూజ్ స్లీవ్స్. మంచి బ్రైట్ ఎల్లో కలర్ వచ్చిందండి, సమ్మర్ వైబ్స్ వచ్చాయి చూడగానే. మంచి ఫ్లవర్స్ అండ్ ఎల్లో పైన ఆఫ్ వైట్ ఫ్లోరల్స్ అనమాట. నైస్ నెక్ లైన్ అండ్ ఇదంతా వచ్చి క్రోషియా లేస్, చాలా చక్కగా ఉంది. అగైన్ ఇక్కడ కూడా స్లీవ్స్ కూడా దుపట్టా కూడా. దీని ప్రైస్ కూడా 1595. ఇది చూసారా, ఇది హైలీ రికమెండెడ్ డ్రెస్లో ఇదొకటి. మీరు Instagram లో చూసే ఉంటారు, ఇలాంటి డ్రెస్సెస్ చాలా వైరల్ అయినాయి, అంటే చాలా అంటే చాలా ట్రెండింగ్ అయిందనమాట ఈ డ్రెస్. ఇలా మల్టీ కలర్ లైన్స్తో విత్ నైస్ అండ్ బోల్డ్ ఫ్లోరల్స్తో. ఇది వచ్చేసరికి 3XL అండి సైజ్. నెక్ లైన్ అంతా వర్క్ అనమాట, వీ నెక్. మెటీరియల్ చాలా హాయిగా ఉంటుందండి. సాటిన్ వస్తుంది, cotton, I mean like falling organza satin వస్తుంది అనమాట. స్లీవ్స్ ఇలా ఉంటాయి. Dupatta multi colours, 2695. One more super fabric అండి, మంచి కంఫర్టబుల్ సమ్మర్ వేర్లో. వన్ మోర్ దుపట్టా కూడా చూసారు, ఇలా డబల్ షేడెడ్లో చాలా బాగా ఇచ్చారు. నెక్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్, మొత్తం అంతా కూడా block prints with nice sleeves అనమాట. క్రోషా లేస్ 1295. ఇది బేసిక్ రెగ్యులర్ డైలీ వేర్ అండి, ఆఫీస్ వేర్, డైలీ వేర్, చాలా చక్కగా ఉంది. Maintenance free. I like this more.
చాలా, ఎందుకంటే బ్లాక్ అండ్ వెరీ అసలు చాలా అంటే చాలా జటాక్ అనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ఫ్లోరల్స్ వచ్చి చక్క మంచి క్రోషా. ఇందులో మీకు 4 కలర్స్ చూపించాను, 4 and 4 చాలా చాలా బాగున్నాయి. 1595 ప్రైస్. ఇవన్నీ ప్లస్ సైజ్ అండి, బ్యూటిఫుల్ ప్లస్ సైజ్ కలెక్షన్. ఇందులో ఏంటంటే సహిత ట్రై సైడ్ నుంచి మేము చాలా బాగా ట్రై చేస్తుంది. ప్లస్ సైజ్లో మంచి కలెక్షన్ మేము చేయించడానికి ట్రై చేస్తున్నాం. హోప్ఫుల్లీ ఆ డ్రెస్సెస్ అన్నీ త్వరలోనే రావచ్చు. ఇలాగే నాగశ్రీ గారి సైడ్ నుంచి కానీ మన సహిత వీడియోస్ నుంచి కానీ మీకు అలాంటి కలెక్షన్ ఎప్పుడూ పెడుతూనే ఉంటాం, అప్డేట్స్ ఉంటూనే ఉంటాయి. సో ప్లీజ్ ఫాలో నాగశ్రీ గారి ఛానల్ అండ్ సహిత ఛానల్ కూడా. Thank you so much for watching these videos.
హోల్సేల్గా కూడా ఇక్కడ ఇస్తారు కాబట్టి ఇంకేదైనా డీటెయిల్స్ కావాలన్నా మీరు, నేను నెంబర్ ఇచ్చాను కాబట్టి స్టోర్ వారితో మాట్లాడుకుని మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. అలాగే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేసి మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇక నేను నెక్స్ట్ వీడియో స్టోర్ నుంచి అంటున్నాను కాబట్టి నేను స్టోర్కి వెళ్ళిన తర్వాత నేను మనకి ఇంకా ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా, ఎలా అయితే బాగుంటుంది, ఇవన్నీ కూడా నేను తెలుసుకుని నెక్స్ట్ వీడియో మీకు అందిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.